మద్యంపై చూపిన శ్రద్ధ ప్రజలకు త్రాగునీరు ఇవ్వటంలో చూపించలేదని అందుకే కేంద్రం ఇచ్చిన జల మిషన్ నిధులన్నీ వెనక్కి వెళ్లిపోయాయని రాష్ట్ర రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ అన్నారు పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు మండలం కాళీపట్నం గ్రామంలో జరిగిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో మంత్రి పాల్గొని మాట్లాడుతూ రానున్న నాలుగేళ్ల కాలంలో రాష్ట్రాన్ని అభివృద్ధి పద్ధతిలో తీసుకెళ్లి భావితరాలకు కూడా మేలు చేయాలన్న లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పాలన గడిచిన పదమూడు నెలల కాలంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు యాభై ఏడు ప్రజాహిత కార్యక్రమంలో పాల్గొని అనేక సమస్యలను పరిష్కరించారన్నారు రాష్ట్రంలో అనేక జిల్లాల్లో తలెత్తిన భూ సమస్యలకు గత ప్రభుత్వమే కారణమని అనగాని మండిపడ్డారు కాళీపట్నం భూ సమస్యను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తారని హామీ ఇచ్చారు ఇంతకు ముందు గ్రామానికి విచ్చేసిన మంత్రికి గ్రామస్తులు ఘనస్వాగతం పలికారు కార్యక్రమంలో ప్రభుత్వ బొమ్మిడి నాయకర్ చైర్మన్ లో షరీఫ్ కొల్లు పెద్దిరాజు టీడీపీ ఇన్ఛార్జ్ రామరాజులు పాల్గొన్నారు Ela é saiu. do నా మీద రౌడిషే కూడా పెట్టించినటువంటి సాగుతుందని ఓ తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా నేను అనుకుంటున్నాను అమ్మా మీరందరూ అనుకుంటున్నారా తల్లి పాలన బాగుందని మీరందరూ అనుకుంటున్న వారందరూ చేతులు ఎత్వాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను అందరూ చెప్తారు అండి ఎందుకంటే మనకి భీమవరం రోడ్ వేసింది సార్లు ఓడిపోయిన పార్టీ అర్థం అర్థమైంది అంతేగాని టూ అంటే మళ్ళీ రాదు మనం ఇరవై తొమ్మిది టూ పాయింట్ ఓ టూ ఓ టూ అంటే మన నాయకులు కంగారు పడుతున్నారు చూస్తున్నారు ప్రభుత్వం బ్రహ్మాండంగా పరిపాలిస్తుంది సంతోషం ఎందుకంటే పోయిన అసెంబ్లీలో నాకు ఒక లెటర్ ఇచ్చాడు మా తమ్ముడు నాయకర్ ఈ ప్రాంతంలో ఇలాంటి రెవెన్యూ సమస్య రెవెన్యూ సమస్య మీరు పరిష్కరించాలి కాదా ఇది ఇప్పటి నుంచో ఉన్నటువంటి సమస్య ఎస్టేట్ రివాల్యూషన్ యాక్ట్ కాబట్టి సమయం పడుతుంది సమయం తీసుకోండి అని చెప్పారు దాని తర్వాత నేను ఈ సుపరిపాలన వస్తానప్పుడు రామరాజు గారు పట్టుబట్టి మా షరీఫ్ గారితో ఎందుకంటే షరీఫ్ గారు పేరు చెప్పాలి ఇక్కడ ఎందుకంటే షరీఫ్ గారు ఒక అద్భుతమైన వ్యక్తి వారు లేకపోతే ఈ రాష్ట్రంలో ఈరోజు రాజధాని ఉండేది కాదు వారు లేకపోతే ఈ రాష్ట్రం అప్రాభుతం ఉండేది ఆ రోజు వారు ఆ నిర్ణయం అంటే చట్టాన్ని రాజ్యాంగాన్ని సమాజాన్ని త్యాగం చేసిన రైతులందరినీ కూడా కాపాడే విధంగా ఆ రోజు కౌన్సిల్ చైర్మన్గా వారు తీసుకునే నిర్ణయం నిజంగా చాలా అద్భుతమైన నిర్ణయం రాబోయే తరాల కోసం ఎలాగైతే ఈ కుటుంబం ప్రభుత్వం కష్టపడతా ఉందో దాంట్లో పునాది ఆ రోజున వారు వేసినటువంటి పరిస్థితి మనం చూసాం షిరీఫ్ గారు ఇదే ఖాళీపట్నం రావాలి అంటే నాకు కూడా సంతోషం చేసింది తప్పకుండా వస్తా తెలుసుకుందాం ఎందుకంటే ఈ రాష్ట్రంలో గత పరిపాలకులు అవ్వచ్చు ఇంకా ముందు కూడా కొన్ని జరిగిన కొన్ని కారణాల వల్ల చాలా భూ సమస్యలు ఉన్నాయి పద్నాలుగు ముందు ఒక రకమైన సమస్యలు ఉన్నాయి పంతొమ్మిది తర్వాత ఇంకో రకమైన సమస్యలు ఉన్నాయి ఎందుకంటే పంతొమ్మిది ఇరవై నాలుగు చెప్పారు నేను పోరాటం చేశాను దానికంటే ముందు పోతే రెండు వేల పద్నాలుగు మనం ఎవ్వరం కూడా కోరుకోలేదు ఈ రాష్ట్రం ఇవి జరగాలి జరగాలి అని చెప్పేసి కానీ ఒక ప్రాంతీయ ప్రీతితో కొందరు పోరాటం చేస్తే వారికి తెలంగాణ ఇచ్చాం మనకి రాజధాని లేనటువంటి రాజధాని లేనటువంటి రాష్ట్రంగా ఈ ఆంధ్ర ప్రాంతం ఉంది కానీ అప్పుడు కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఎప్పుడు కూడా కృషి చేస్తూ అమరావతితో పాటు ఈ రాష్ట్రం అంతటా కూడా సశ్యామలంగా ఉండాలి మంచి అభివృద్ధి చెందాలని లక్ష్యంతో ఎన్నో కార్యక్రమాలు చేశారు కానీ మనం గుర్తు పెట్టుకోవాలి రాజకీయ మాట్లాడాలి ముఖ్యంగా మహిళామ తల్లు అందరూ కూడా చాలా గ్రహించాలి ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో అబద్ధాలకు పునాలు పుట్టినటువంటి పార్టీ మాటలు నమ్మి వాళ్ళకు ఒక అవకాశం ఇచ్చారు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఐదు సంవత్సరాల వ్యవధిలో ఈ రాష్ట్రం నలభై సంవత్సరాలు ఎక్కువ పరిస్థితి మనం చూసాం ఈ నలభై సంవత్సరాల ఎనుకబాటు దళాన్ని మళ్ళా ముందుకు తీసుకెళ్లాలి ఈ రాష్ట్రాన్ని మళ్ళా పునర్నిర్మించాలి అని చెప్పేసి ఎంతో కష్టంతో ఆ రోజు కూటమి ఏర్పాటు పడి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి ఆలోచనతో కలిసి కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ఆశీస్సులు ఉంటే ఈ రాష్ట్రం బాగుంటుందని చెప్పేసి ఈ కూటమి ఏర్పాటు చేశారు కూటపడే కూటమి ఏర్పాటు చేసిన తర్వాత ఎక్కడ కూడా వారు జంకలేదు అప్పటి ముఖ్యమంత్రి పైన ఎప్పుడు కూడా పోరాటం చేస్తూ ఈ రాష్ట్ర సమస్యల పైన ఎప్పుడు కూడా ప్రజల మధ్యలోనే ఉండి రాష్ట్రంలో అందరినీ కూడా చైతన్యపరిచి రెండు వేల ఇరవై నాలుగులో అఖండమైన మ్యాండేట్ మెజార్టీ మీ అందరు ఆశిస్తున్నారు చరిత్రలో ఎప్పుడు లేని విధంగా తొమ్మిది తొంభై మూడు శాతం మ్యాండేట్ చరిత్రలో ఏ పార్టీకి ఎవరు ఇవ్వలేదు ఏ కుటమికి కూడా ఇవ్వలేదు అలాంటి మ్యాండేట్ మీరు ఇచ్చారు అలా ఇచ్చారని చెప్పి మేము ఇంట్లో కూర్చోలేదు తప్పకుండా పేద ప్రజలు ఎవరైతే ఇంత పెద్ద మ్యాండేట్ ఇచ్చారో వాళ్ళందరూ కూడా మంచిగా చూసుకోవాల్సిన బాధ్యత మారుతుంది అని చెప్పేసి ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు ఏం చేస్తే బాగుంటుందో ఎలా అయితే మనం మాట ఇచ్చామో సూపర్ సిక్స్ ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పేసి ఒక మొట్టమొదటి రోజునే జూన్ పద్నాలుగు రోజు ఏ రోజైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేశారో ఆ రోజే మీ కొట్టి కాళీపట్నంలో తగిన సమస్యలు మాట్లాడు కానీ రాష్ట్రం అంతటా కూడా విపరీతంగా భూ కబ్జాలు చేశారు భయభ్రాంతులు పేదవాళ్ళు లాపుకున్నారు ఫ్రీ హోల్డ్ చేస్తామని తెలుసుకుని ముందే వాళ్ళ దగ్గర లాక్కుని అన్యాయంగా ఫ్రీ హోల్డ్ కానివి కూడా లాక్కుని ఎమ్ఆర్ఓలకి ఆర్డీఓ బెదిరించి లాక్కునే పరిస్థితి చూస్తా ఉన్నాం ఎందుకంటే పదమూడు లక్షలు ఫ్రీ హోల్డ్ అయితే దాంట్లో ఆరు లక్షలు అన్యాయంగా జరిగిన పరిస్థితి మనం చూస్తున్నాం అందుకనే దాని మీద కూడా అధ్యయనం చేస్తాను ఇనాం భూముల్ని అధ్యయనం చేస్తా ఉన్నాం ఇట్లాంటి ఎస్టేట్ ఎస్టేట్ భూములని అధ్యయనం చేస్తాను తప్పకుండా ఒక్క మంచి గెస్టర్తో ఎంత ఎక్కువ మందికి ఒక సానుకూలమైన స్పందన వస్తుంది తప్పకుండా చేద్దామని తపనతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి వారి దృష్టికి తప్పకుండా ఈ ఖాళీపట్నం మళ్ళా గుర్తు చేసి నెక్స్ట్ రివ్యూలో మాట్లాడారు ఎందుకంటే మేము మంచి అభివృద్ధి జీవో కూడా పెట్టారు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ పెట్టారు ఇలాంటి భూ సమస్యలన్నీ కూడా తెలుసుకుని అధ్యయనం చేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి నివేదిక ఇచ్చే విధంగా గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ పెట్టారు దాంట్లో నేను నేను చైర్మన్గా మా పయ్యావల్ కేశవ్ గారు నారాయణ గారు ఎండో మంత్రి గారు ఆనంద గారు టీజీ భరత్ గారు బరువు గారు మేమందరం ఉన్నాము దీని మీద ప్రత్యేకంగా మాట్లాడి దీనికి పరిష్కార మార్గం ఇక్కడ నుంచి సర్పోర్ ఆఫీస్కి వెళ్తా ఉన్నాను అక్కడ కూడా ఆఫీసర్స్తో కూడా మాట్లాడి దాని పరిష్కారం మార్గం కూడా చూసుకుని ఏం చేస్తే గవర్నమెంట్ ఎలాంటి డెసిషన్ తీసుకుంటే గవర్నమెంట్కి ఫైనాన్షియల్ బటన్ ఎక్కడ ఉండదు కాబట్టి దానికి ఎలాంటి డెసిషన్స్ బాధ గౌరవ ముఖ్యమంత్రి గారికి నివేదిక ఇచ్చి దీనికి పరిష్కారం కోసం తప్పకుండా కృషి చేస్తా అని చెప్పేసి కూడా హామీ ఇస్తా ఉన్నాం తప్పకుండా ఏదైతే మీ ఉన్నారు రామరాజు గారు అలాగే మొమ్మిడి నాయకులు గారు ఎప్పుడు కూడా పడతా ఉన్నారు ఈ ప్రాంత ఈ సమస్య పరిష్కరించడం కోసం మీ ద్వారా ఈ రాష్ట్రంలో కూడా చాలా ఎక్కువ పరిస్థితి సమస్యలను పరిష్కారం అయ్యే మార్గం మేము తప్పకుండా చూస్తాము తెలియజేసుకుంటూ చాలా సంతోషం ఎందుకంటే చాలా మందికి ఉపయోగపడితే తప్పకుండా చేద్దాము అని ఈ ప్రభుత్వం ముందు పనిచేస్తా ఉంది దాంట్లో భాగంగానే ఎల్ఆర్ఎస్ క్యాబినెట్ ట్యాబినెట్ క్లియర్ అయింది ల్యాండ్ రెగ్యులేషన్ అంతా కూడా అయిపోతుంది బట్ బిల్డింగ్ రెగ్యులేషన్ కొంచెం రూల్స్ పెట్టాలి కాబట్టి పోస్ట్ పోన్ చేశాము దాన్ని అధ్యయనం చేస్తాము అలాగే రాష్ట్రంలో ఎక్కడ ఏ పేదవాడికి కూడా భూమి పరమైనటువంటి సమస్య చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చెప్తా ఉన్నారు ఇప్పుడు దాకా ఒక పది సార్లు రివ్యూ చేశారు మేము కూడా ఆ ఇంట్లో అధ్యయనం చేస్తా ఉన్నాం ఎందుకంటే గత రోజున జమీందారు భూమి విషయంలో ఇది ఈ రోజు సమస్య కాదు ఇక్కడ మంత్రి గారు మీరు కూడా మీరు పూర్తిగా అవగాహన చేసుకున్నారు మీరు ఇక్కడ స్థానిక నాయకులు కానీ రామరాజు గారు కానీ రిప్రజెంట్ ఇవ్వడం జరిగింది మీకు కూడా కొంత అవగాహన ఉంది ఇక్కడ ప్రత్యేకంగా ఇక్కడ ఉన్నటి దాదాపు ఏడు వేల ఐదు వందల ఎకరాలు కానీ ఐదారు పంచాయతీలు ఉన్నాయి దీని మీద ఆధారపడి వీరందరూ కూడా ఇక్కడ భూమిని ఏదైనా బ్యాంకులో పెట్టుకోవడం కానీ లేదంటే ఏదైనా అమ్ముకోవడానికి కానీ పరిస్థితి లేదు ఇవాళ పిల్లలు చదువుకోవాలంటే లక్షలాది రూపాయలు కావాలి ఏదైనా సొంత భూమిని అమ్ముకొని ఆ భు భూమి ద్వారా పిల్లల్ని చదివించుకునే పరిస్థితి ఇక్కడ ఉన్న ప్రజానికి అంది కాదు అదే వారు పెళ్ళిని చేసుకుంటే కనుక భూమి అమ్ముకుని అమ్ముకుని వాళ్ళ పిల్లలు పెళ్లి చేయాలంటే కనుక ఈ